అందరికీ నమస్కారం. పాటల సిరీస్లో Annamacharya sankeertanalu నిర్విఘ్నంగా పాడేసుకుంటున్నాం కదా. చాలామంది ఎంకరేజింగ్గా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు. వారందరికీ నా కృతజ్ఞతలు. అలాగే ఈరోజు తత్వరహస్యాన్ని, మన జీవన విధానాన్ని మనం ఎలా జీవిస్తున్నాం అనేది తెలియచేసే ఒక సంకీర్తన ఇది. ఇది నాకు చాలా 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 నచ్చిందండి. ఈ పాట ఎంత ఇష్టమో నాకు. పాడుకుందామా? ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమే ఉన్నది, నికము నిన్నే నమ్మితిని నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమే ఉన్నది, నికము నిన్నే నమ్మితిని నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము, మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము, మరచెద గురువును దైవము మాధవ నీ మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నికము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. విడువను పాపము పుణ్యము, విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడు నీ మాయా.
విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడు నీ మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబులు విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబులు విడిచెద ఆచారంబును విష్ణుడు నీ మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నికము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. తగిలెద బహులంపటములు తగిలెద బహుబంధములు తగులును మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహులంపటములు తగిలెద బహుబంధములు తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగిన గుని వేలితి నాకాయి మాయా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగినగినను నీవేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నికము నిన్నే నమ్మితిని ఈ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమే ఉన్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. నాకు చాలా బాగుంది అనిపించిందండి. మీకు కూడా బాగుందా? కమెంట్స్ పెడతారు కదా. ధన్యవాదాలు.